హాయ్ ఫ్రెండ్స్, నల్లకోడికి అయితే గుడ్లు వేసి పొదిగించాం కదా, ఇప్పటికి 21 డేస్ అయితే కంప్లీట్ అయింది. నేను నైట్ నుంచి కూడా పొట్టు మీద అయితే చాలా అంటే చాలా సందడిగా అయితే ఉంది. పిల్లలు అయితే వచ్చేసినట్టు ఉన్నాయి. ఎన్ని వచ్చాయి ఏంటో చూద్దామని తీసేసరికి 16 గుడ్లకి కూడా 16 గుడ్లు పిల్లలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇంక్యుబేటర్లో కోడికి ఎప్పుడైతే పెట్టానో అదే రోజు కూడా ఇంక్యుబేటర్లో కూడా పెట్టేశాను. అదేవిధంగా అందులో కూడా సక్సెస్ఫుల్గా 16 పిల్లలు అయితే వచ్చేసాయి. ఇవి చూశారు కదా, సేమ్ ఒకేలా ఉన్నాయన్నమాట. అంటే రెండు కలిపినా కూడా తల్లి అనేది పోల్చుకోలేకుండా ఉన్నాయి. ఇందులో బ్లాక్ ఉన్నాయి, ఇంకా బిస్కెట్ కలరు, వైట్, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. సేమ్ కోడి పిల్లలు ఎలా అయితే వచ్చాయో ఇంక్యుబేటర్లో ఉండే పిల్లలు కూడా అలానే ఉన్నాయన్నమాట. వీటికి ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ బెల్లం నీళ్ళు అనేది పెట్టేస్తాను. తర్వాత బయటకైతే విడిచిపెడతాను అనమాట. Thank you.